నేను సిల్లమైత్రి పండగ రోజే నేను గొందోడ గ్రామానికి వచ్చానండి. మాది గొందోడ గ్రామము, మారేడుమిల్లి మండలము, అల్లూరి సీతారామరాజు జిల్లా అండి. అలాగే నేను ఆ రోజు సిల్లమైత్రి పండగ వచ్చిన రోజు మరి సీమోనన్న గారు కూడా నిజంగా అంత దూర ప్రాంతం నుంచి వచ్చి ఆ రోజు అనేక మందిని కూడా ఆయన అభిషేకిస్తుండగా ఆ దినాన నేనైతే ఏమనుకోలేదు, మరి అనేక మందిని కూడా తాకుతున్నాడు దేవుడు. ఆ రోజు నన్ను ఏమంటున్నాడు దేవుడు, నువ్వు సేవ చేయాలనుకుంటున్నావా లేదా నువ్వు నీ ఇష్టానుసారంగా నువ్వు నడవాలనుకుంటున్నావా అనుకున్న తర్వాత నాకు దేవుడు ప్రేరేపణ ఏమన్నారంటే, నువ్వు ఈ జనముల మధ్య నీవు ఒక వ్యక్తివి గనుక ఈ జనముల మధ్య నువ్వు సేవ చేయాలని నీకు దేవుడు ఒక ప్రేరేపణ నీకు ఉంది అని అన్న అభిషేకించిన తర్వాత నేను అనుకున్నా, అంత నేను ఈ వయసులో నాకు నేను పరిసరే నేను దేవుని సేవ చేయడానికి నేను యోగ్యుడని కాను. నేను దేవా నేను నీ సేవ చేయడం ఎట్లా, నేను నా హృదయంలో అనుకున్న హృదయం నేను బాధపడతానండి. నాకంటే పెద్దవాళ్ళు అన్న వారు మాత్రమే దేవుని సేవ చేస్తారు, కానీ నాలాంటి చిన్న వాళ్ళు చేస్తే నాకేమనుకుంటారు, నిజంగా నేను పలకరాని మాట ఇంకోటి పలుకుతాను అని నేను బాధపడ్డాను అనమాట. దేవుడు అసలు నాకు అన్నాడు, నీవు ఆ జనముల కన్నా నీవు ఒక గొప్ప ప్రవక్తగా నువ్వు ఉంటావు అన్న తర్వాత నేను ఒకటి అనుకున్నా, ఈ రోజు నేను నిజంగా నేను దేవుని సేవ మాత్రమే చేయాలి, నేను దేవునికి అంకితంగా ఉండాలి కానీ ఈ లోకం స్థిరంగా ఉండకూడదు. నేను ఆ జనముల కన్నా సేవకుల కన్నా నేను వాళ్ళకందరూ కూడా వాక్యము చెప్పడిగా ఉండాలని ఈ రోజు నేను కోరుకున్నాను. ఎప్పుడైతే నిజంగా అన్న అభిషేకించిన తర్వాత నాకు ఆ రోజు అన్న అభిషేకించిన వెంటనే కూడా నాకు కన్నీరు వచ్చిందండి. నిజంగా నాకు అన్న ఎవరో నాకు తెలియదు ఆ రోజు, నాకు ఆ రోజే ముఖ పరిచయం అన్నమాట సీమోన్ అన్న. నిజంగా అంతకు ముందు కూడా కొద్ది కూడా నాకు పరిచయం లేదండి. లేకపోయినా సీమోన్ అన్న వచ్చి నేను మా బ్రదర్స్ అనుకుంటూ వచ్చాము. వచ్చి ప్రార్థన కూర్చున్నాం అంతే. కూర్చున్న తర్వాత నేను నిజంగా అప్పటి వరకు నేను దేవుని సేవ చేయాలనుకున్నాకైతే లేదు కూడా. నేను నిజంగా చాలా మంది ఏంటంటే దేవుని సేవ చేయాలంటే వాళ్ళకు చాలా ఆయనకు కొన్ని లక్షణాలు ఉండాలి. ఇక నిజంగా నాకు దేవుడు ఆయన వచ్చి డైరెక్ట్గా సీమోన్ అన్న నాతో మాట్లాడారు. అలాగా నేను ఈరోజు దేవుని సేవ చేయడానికి నా ముందుకు నడిపించిన వంటి సీమోన్ అన్నకు ఎంతగా దేవుని సేవ చేయడానికి నా ప్రాంతమే కాదు అనేక ప్రాంతాలు కూడా ఒక వ్యక్తిగా ఉండి నేను దేవుని సేవ ముందుకు నడిపించాలని మరింతగా నన్ను నడిపించిన సీమోన్ అన్నకి, అన్నగారి కుటుంబానికి, మరి అంత దూర ప్రాంతం నుంచి వచ్చాను. నిజంగా ఆ రోజు నన్ను అభిషేకించబడి నేను దేవుని సేవ నేను చేస్తాను, నేను ఎంతగానో దేవుని ఖర్చు పెట్టి దేవుని కోసం ఎదుగుతానని ముందు నేను నిజంగా ఇంతవరకు నడిపించిన వాటి సీమోన్ అన్న ప్రత్యేక వందనాలు.
Praise the ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఇతన్ని పేరు పెట్టి పిలిచి అభిషేకించినప్పుడు ఈయన అనుకున్నాడట కదా, నేను సేవ చేయగలుగుతానా, నా వల్ల అవుతుందా, నేను చెప్తే ఎవరింటారా అని ఇతని మనసులో అనుకున్నాడు. కానీ దేవుడు ఏమన్నాడంటే, మోషేను దాకా ఎన్నుకున్నట్టుగా నేను నా కుమారుడా ఎన్నుకొని నా భుజముల మీద మోసుకొని నేను అనేకమైన ప్రాంతాలు తిప్పుతానని దేవుడు ఇతనితో మాట్లాడాడు. ఆ రోజు పరిశుద్ధాత్మ దేవుడు నాలో ఉండి ఇతని గురించి మాట్లాడినప్పుడు ఇతడు వేరే ప్రాంతానికి వెళ్ళి దేవుని గురించి చెప్తే, నువ్వు ఎక్కడి ట్రైనింగ్ పొందావు, నువ్వు ఎక్కడికి పోయి బైబిల్ ట్రైనింగ్ పొందావు అని అడిగితే, తెలంగాణ నుంచి వరంగల్ నుంచి Semonu వచ్చి ప్రార్థన చేసినాక ఆయన ప్రార్థనను బట్టి నేను ఉదయకాలంలోనే లేచి 3 గంటలకు ప్రార్థన చేస్తే దేవుడు నాతో మాట్లాడితే నేను వాక్య పరిచర్య చేస్తున్నానని చెప్పాడు. అంటే ఇది ప్రార్థనతోటి ఇతడు సేవ చేస్తున్నాడు. హల్లెలూయా. ఏ ట్రైనింగ్ లేదు. మరలా ఇప్పుడు ఏమన్నాడంటే, దేవుడు యవనస్తులకు నువ్వు ఒక నాయకుడిగా ఉండి ఈ ప్రాంతాల పరిచర్య చేయాలని దేవుడు మరలా మాట్లాడాడు.
ఆమేన్.
విన్నావా? నువ్వు యవనస్తులను తయారు చేయాలి. అనేక మంది నల్లగా పొట్టిగా అని చూడొద్దు, హృదయము శుద్ధి గలవారు ధన్యులో.
ధన్యవాదాలు.
ఎవరైతే ఆసక్తితో ఉంటారో వారందరినీ 10 మందినైనా 50 మందినైనా తయారు చేయాలి. హల్లెలూయా.
నా పేరు పల్లెల లచ్చిరెడ్డి.
ఏమనుకున్నావు నువ్వు ఆడ కూర్చున్న వాక్యం వింటున్నప్పుడు?
ఇంకా నేను కూడా ఇంత జనంలో నేను కూడా పాస్టర్గా చేద్దామని అనుకున్నాను. పాస్టర్ గారు అలాగే అనుకున్నాను.
హల్లెలూయా. అంటే నేను సేవ చేయాలి, ఇలాంటి ప్రసంగం Semonu అన్న లెక్క నేను చెప్పాలి, మా ప్రాంతాన్ని ముందుకు నడిపించాలి, విడిపించేదానికి ఒక నాయకుడు కావాలి, నేనెందుకు సేవ చేయొద్దు మరి వాళ్ళందరూ చేసినప్పుడు అని ఇతనికి ఆశ పుట్టిందట. హల్లెలూయా. అలాగనే పుట్టేదా?
అవును.
దేవుడు నిన్ను అలాగనే దీవించునుగాక. హల్లెలూయా. సరే తమ్ముడు నువ్వురా, నీ మనసులో ఏదనుకున్నావు దేవుడు నీతో ఏం మాట తేటగా చెప్పు, నీ పేరు చెప్పి.
నా పేరు కొండ్ల సుగ్గిరెడ్డి అండి. నేను ప్రార్థన చేస్తుండగా నాకు దేవుడు అన్నారు, నువ్వు మారాలి, ఈ ఊరిని మంచి చేయాలి నువ్వు అని వారు అన్నారు ఫస్ట్.
పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడిండు నాలో నుంచి, అంతేనా? నీకు అప్పుడు ఏమనిపించింది? నేను దేవుని కొరకు బ్రతకాలనిపించిందా?
అవును,
చెప్పు నీ నోటితోటి.
నేను అప్పుడు అనుకున్నాను, దేవుడి దగ్గర నేను ఇక నుంచి నేను వేరే ఆలోచనలతో వేరే బుద్ధులతో ఉన్నాను, నీ కొరకే నేను బ్రతుకుతాను అని నేను అనుకున్నాను.
హల్లెలూయా. ఈ తమ్ముడు ఈ యొక్క యవన సేవకులతోటి ఇతడు ఒక మంచి దర్శనములు కానీ మంచి పిలుపు చేత నింపబడి దేవుని కొరకై ఇతని తలంతులు వాడబడునుగాక. ఆమేన్.
ఆమేన్.
ఆ చెల్లె కూడా, ఆ చెల్లెతోటి దేవుడు అందరినీ కాపాడింది. ఇక్కడ మీకు ఈమె బంధువులు ఎవరో నాకైతే తెలియదు, కానీ ఈమెను నేను ఫస్ట్ పత్రిక ఇస్తున్నప్పుడే దేవుని యొక్క వెలుగు ఈ బిడ్డ మీద తాకింది. నేను చూశాను.
ఆమేన్.
హల్లెలూయా. అప్పుడే ఈ చెల్లెని నేను ఇలా రారా చెల్లె అనగానే ఆ అయ్యగారు ఏం చెప్పిండంటే, ఈమె ఏమో చదివిందని చెప్పిండు, డిగ్రీ చదివిందని చెప్పిండు. చెల్లె, నీ కోరిక, నీ ఆలోచనలు ఏముందో చెప్పు, గట్టిగా చెప్పు.
నా పేరు పల్లెల శాంతకుమారి. నేను దేవుని కొరకు బ్రతకాలని, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలనుకుంటున్నాను.
అంటే దేవుని యొక్క గుణగణాలు కలిగి, దేవుని యొక్క ఆశ, నాకు ఇచ్చిన చదువును బట్టి, నాకు ఇచ్చిన దేవుడు ఆలోచన బట్టి నేను దేవుని కొరకు ఏదో చేయాలని మనసులో అనుకుంటున్నావా? గట్టిగా చెప్పు తల్లి.
అనుకుంటున్నాను.
చూసావా? నువ్వు నాకు చెప్పావా? నేను నీకు తెలుసా? ఎప్పుడైనా నువ్వు నాతో మాట్లాడావా?
మాట్లాడాను.
నువ్వు నాకు ఎప్పుడైనా ఫోన్ చేసావా?
ఫోన్ చేయలేదు.
ఈడికి వచ్చినప్పుడు నీ పరిస్థితి ఏమన్నా నాకు చెప్పావా?
చెప్పలేదు.
చూసావా? హల్లెలూయా. మరి పండ్లూసిపోయిన వాళ్ళు ఎవరిని పిలవలేదు, కానీ యవనస్తులను దేవుడు పిలిచాడు ఇక్కడ. హల్లెలూయా. దేవుడి బిడ్డ ఆశలు నెరవేర్చబడును గాక.
ఆమేన్.
అయ్యా, పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడి, నువ్వు ఈ గ్రామం కోసం నిత్యం ఆలోచన చేస్తలేవా? ఇట్రా. రా అయ్యా. నీ ఆలోచనలు ఏముంటే దేవుడు నీతో ఏం మాట్లాడిండు? నీకు ఒక్కొక్కసారి మధ్యరాత్రి మేలుకొచ్చినప్పుడు అసలు ఏంది మా ఊరు చివరిలో ఉంది, ఇలా ఉంది, డైలాగ్ లేదు, ఇది తీసుకురా, అతనితో మాట్లాడాలి, ఇట్లా నీకు నిద్ర రాక ఏసయ్యా ఒకసారి జ్ఞాపకం చేసుకో, ఇలాంటి ప్రార్థనలు చేస్తావా?
నా మనసులో అనుకుంటాను.
హల్లెలూయా. నెబుకద్నెజరు రాజును కూడా మనసులో అనుకున్నదే దేవుడు విన్నాడయ్యా. అందరూ నాలాగా ప్రార్థన చేయరు, అందరు నీలాగా అనుకోరు. ఒకడు ఏడ్చేటోడు ఉంటాడు, ఒకడు సంతోషంతో ఉంటాడు, రకరకాలుగా ఉంటారు. నువ్వేమనుకున్నావు చెప్పు.
నా పేరు పాకశెట్టి. నేను ఈ గ్రామం కోసం ఎంతో ముందుకు నడపాలని అనుకుంటున్నాను. మా గ్రామస్తులను ఇంకా కొద్దిగా డెవలప్ చేయాలని నా కోరిక.
అంటే నువ్వు నాకు చెప్పావా మరి?
లేదు, చెప్పలేదు.
నేను నీతో మాట్లాడినా మీ గ్రామం కోసం ఏమన్నా?
చెప్పలేదు.
అంటే ఇప్పుడు ఎవరు మాట్లాడిండ్రు?
దేవుడు.
హల్లెలూయా. నీ ఆశలు దేవుడు సఫలం చేసి మీ గ్రామానికి మంచి డాంబర్ రోడ్డు స్కూల్ పడును గాక.
ఆమేన్.
ఓకే, నువ్వేమనుకున్నావు? అసలు నాకంటే ప్రార్థన పరులను, నాకంటే ఆరాధన చేసేవారిని అనేకులను తయారు చేసి నీ దేవుని నా బలం ఉడికిపోక ముందుకే ఒక 10 సంవత్సరాల లోపే నిన్ను దేవుని కొరకై ఒక శిష్యులను తయారు చేయాలని నువ్వు మనసులో అనుకొని ఏడుస్తలేవా?
రోజులు నిద్ర లేదు, ఎన్నో రోజులు ఈ గ్రామాల కోసం పరిచయం చేశాను.
అటు తిరుగు.
ఈ ప్రాంతాలంతా తిరిగాను. ఎంతోమంది ఆ బాధలు, వేదనలు, ఆ పేదరికం చూస్తే నాకు ఏడుపు వచ్చింది. అలాంటి పరిస్థితి దేవుడు రాత్రులంతా నిద్ర లేకుండా ఏడ్చేవాడు. ఇక్కడ కూడా ఆత్మ పొందుకున్న రక్షణ కూడా ఎప్పుడైతే నేను ఏడ్చానో అనేక మంది సేవకులు ఈ ప్రాంతానికి రావడం, మీలాంటి మంచి మంచి అభిషేకం పొందుకున్న సేవకులు ఇక్కడ రావడం, దర్శించడం నాకు చాలా సంతోషం అనిపించింది ఈరోజు. హల్లెలూయా. అలాగే మొన్న సామాన్య గారు ఈరోజు ఈయన రావడం, అలాగే ఎంతోమంది వస్తున్నారు. అంటే దేవుళ్ళు వాక్యం చెప్పడం కాదు, దేవుళ్ళు చదువుకోవడం కాదు, దేవుడు ట్రైనింగ్ అవ్వడం కాదు, దేవుడు అభిషేకం పొందుకున్న సేవకులు అభిషేకం వస్తే ఆ అభిషేకం అందరికీ నిలబడుతుంది. హల్లెలూయా. అది కాపాడుతుంది. అప్పుడు సంఘాలు బలపడతాయి. మంచి
అంటే దేవుడు నీతో వాక్యం ద్వారా మాట్లాడిండా?
అవును. ఇప్పుడు నేను ఆరాధన చేస్తూ ఉంటే అందరిని చాలామంది మీద అభిషేకం ఉంటుంది. ఇప్పుడు అన్న ద్వారా నేను మాట్లాడుతాను ముందే చెప్పేశాను, అలాగే మాట్లాడాడు, అద్భుతం చేశాడు. హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.